నీ దీవెనలతో మా బిడ్డలు అమెరికా వెళ్తున్నారు. పై చదువులు పూర్తి చేసుకుని క్షేమంగా తిరిగొచ్చేలా దీవించు. శుభం.
శుభమస్తు.
చెల్లెమ్మా, వెళ్ళొస్తానే, బాగా చదువుకోవాలి.
తమ్ముడు, నువ్వు అడిగిన పంపిస్తానే.
టైం అవుతుంది, జాగ్రత్తగా వెళ్ళండి అయినా. దిగాక ఫోన్ చేయండి రా.
వస్తానన్నా.
అలాగే బాబు.
ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి బాబు.
సరే అమ్మా.
అలాగేనమ్మా. డ్రైవర్, ఎయిర్పోర్ట్కి లెఫ్ట్లో వెళ్ళాలిగా, ఇటెక్కడికి?
Short cut.
ఏంటి ఇక్కడ ఆపావు? Any problem?
ఖమోష్. సలాం అలైకుం భాయ్. అస్సలాము అలైకుం సలాం. తేరే నామ్ క్యా హై? బోల్.
ఎవరు నువ్వు?
బోల్ బే.
అరుణ్ కుమార్.
శివరాం ప్రసాద్.
ఖతం కర్ దో దోనోं को.
వద్దు వద్దు, మమ్మల్ని చేయొద్దు, మమ్మల్ని చేయొద్దు.
ఓకే భయ్యా. ఏయ్, అంతా దిగండి. ఉత్తరా.
నెమ్మదిగా దిగు.
ఏమండి, భయం వేస్తుందండి.
నువ్వు ఉండు.
నిన్ను చూస్తే నా కొడుకులో ఉన్న మమ్మల్ని ఏం చేయకు బాబు. కావాలంటే ఈ నగలన్నీ తీసుకో.
వీడేం పాపం చేశాడని చెప్పారా?
నన్ను చేయదు, వద్దు, వద్దు, నన్ను చేయదు, వద్దు, వద్దు, నన్ను చేయదు, వద్దు, నన్ను చేయదు.
మమ్మల్ని చంపకండి, దయచేసి వదిలేండి, ప్లీజ్ వదిలేండి సార్.
మతోన్మాదంతో ఒకే వర్గంపై దాడి, డజన్ల సంఖ్యలో హత్యలు. వీటి వెనుక ఐఎస్ఐ హస్తం.
వాళ్ళు ఎంతమంది, ఎక్కడుంటారు?
ఎందుకు సార్, ఎందుకు? వాళ్ళ అడ్రస్, బయోడేటా డీటెయిల్స్ కావాలా మీకు? ఎక్కడ చంపారో, ఎలా చంపారో, ఎంతమందిని చంపారో మీకు ఆ లిస్ట్ అంతా కావాలా? వద్దు సార్, చచ్చిపోయిన మా అమరుల కోసం మీరు చెల్లించే ఎక్స్గ్రేషియా వద్దు సార్. ఇలాంటి వాళ్ళని ఇక చావకుండా చూడండి. మీ వల్ల కాకపోతే ఎవరి వల్ల అవుతుందో చెప్పండి. బాబు కాపాడమని వాళ్ళ కాళ్ళు పట్టుకుంటాం. ఈ సిటీని, దేశాన్ని కాపాడమని దండం పెట్టుకుంటాం. ఈ ఘోరాన్ని ఆపడానికి ఏ దేవుడో దిగి రావాలి, ఏ దేవుడో దిగి రావాలి.
ఉస్తాద్, స్వామి ఆరా.
ఎక్కడికి వెళ్ళాలి స్వామి?
గండిపేటకు నాయన.
గండిపేటక? నేను తీసుకెళ్తాను స్వామి, రండి స్వామి.
నాయన, గండిపేట అంటే నీళ్లుంటాయంటారు, అన్నీ రాళ్లే ఉన్నాయేంటి నాయన?
మా అర్జునుడు భూమికి బాణం కొడతాడు స్వామి, భూమి నుంచి నీళ్లు జుమ్మని వస్తాయి స్వామి. మీరు దిగొచ్చి చూడండి స్వామి. దిగండి స్వామి, దిగండి.
आइए स्वामी जी, आइए। नाम क्या है?
Simhachalam. Simhachalam, deputy commissioner of police, crime crime.
సార్, ప్రెస్ కవరేజ్ అంటే ఏమనుకుంటున్నారండి? వీడియో కెమెరాలు కూడా ఎలా చేయట్లేదు. ఇది అసలు పద్ధతేనా?
టేప్ రికార్డర్ లాగేసుకున్నారు, పైనుంచి కింద చెక్ చేస్తున్నారు. మమ్మల్ని టెర్రరిస్టులు అనుకున్నారా, ప్రెస్ వాళ్ళు అనుకున్నారా సార్?
పోనీ పెన్ను పేపర్ అయినా అలౌ చేస్తారా సార్?
వాస్తవాలు మాట్లాడుకుందామని.
వాస్తవాలు కనబడుతూనే ఉన్నాయి కదా సార్. మీరు పదిహేను మందిని ఎన్కౌంటర్ చేశారు.
సారీ, అది ఎన్కౌంటర్ కాదు, మర్డర్స్ చేశాం.
మడ్రస్ అని ఓపెన్గా చెప్తున్నారు, రాసేయమంటారా?
మీరు పోలీస్ ఆఫీసర్ ఏంటి మర్డర్స్ ఎందుకు చేశారు సార్?
వాజ్పేయి గారు తెలుసా?
అదేంటి సార్ అలా అడుగుతున్నారు?
ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.
తెలుసు.
వాజ్పేయి గారికి పెళ్ళయిందా?
Still bachelor.
World cup క్రికెట్లో ఇండియా గెలిచిందా ఓడిందా?
లాస్ట్ మినిట్లో ఓడిపోయింది. అయినా అన్నీ తెలిసినవి అడుగుతున్నారేంటి సార్?
చనిపోయిన వాళ్ళంతా నరహంతకులని మీకు తెలుసా లేదా?
తెలుసు సార్, మా పేపర్లలో పెద్ద పెద్ద హెడ్డింగ్లతో వేశాం సార్.
అన్నీ తెలిసి మృగాలను చంపడం ఎందుకని అడగడం తప్పు కదండి.
అయినా చట్టాన్ని మీ చేతిలోకి తీసుకోకూడదు కదా.
చట్టాన్ని రెస్పెక్ట్ చేసే వాళ్ళకే చట్టాన్ని అప్లై చేస్తాను. చట్టాన్ని చీప్గా చూసే వాళ్ళకి ఇదే ట్రీట్మెంట్ ఇస్తాను. హ్యుమానిటీ గ్రౌండ్స్లో అన్అఫీషియల్గా అది చేశాను. అఫీషియల్గా మీకు ఏది మంచిదనిపిస్తే అది రాయండి. నమస్కారం.
మీరు మీ భార్యా బిడ్డలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి.